ఇది చూడొచ్చు, ఇది కొంచెం ఇది కంప్లీట్లీ న్యూ ప్రోడక్ట్ అండి. ఇది ఫ్లూట్. సో మన పాలిగ్రానైట్లోనే ఫ్లూట్ చేయించడం జరిగిందనమాట. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మనకు అందుబాటులో ఉంటాయి. ఇది ప్లెయిన్ ఫ్లూట్ అనమాట, చూడొచ్చు. సో కంప్లీట్ ఫ్లూ ఫ్లూట్ టెక్చర్ కనపడుతూ ఉంటుంది. ఫోర్ ఎంఎం థిక్నెస్లో అవైలబిలిటీ ఉంటుంది ఇలాంటివి. సో మనకు అఫోర్డబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. అండ్ ఇది కంప్లీట్లీ రోల్ అవుతుంది. షీట్ రోల్ అవుతుంది అంటే బెస్ట్ క్వాలిటీ ఉంటేనే రోల్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది కూడా complete with high glossy flute అనమాట. మీకు ఇటాలియన్ లుక్లో అవైలబిలిటీ ఉంటాయి మనకి. ఇది డిజిటల్ అనమాట. సో డిజిటల్ షీట్స్ అంటారు వీటిని. సో ఇవి కూడా మనకు అవైలబిలిటీ ఉంటాయి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అవైలబిలిటీ ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, వాల్స్కి చేస్తే ఎలా ఉంటుంది, టీవీ యూనిట్స్కి కానీ బెడ్ బ్యాక్ సైడ్ కానీ సోఫా బ్యాక్ సైడ్ కానీ చేస్తే ఈ విధంగా ఉంటుంది అనేది కంప్లీట్ చేసి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మీరు ఇప్పుడు పూజా రూమ్లో కూడా మనం నీట్గా వేసుకోవచ్చు. Fire resistant, water proof, termite proof, so weather proof కూడా ఉంటుంది.